నంద్యాల జిల్లా బనగానపల్లె అంతరాష్ట్ర దొంగలు అరెస్టు. బనగానపల్లె పట్టణంలోని కొండపేటలో తాళం వేసిన ఇంట్లో భారీ చోరీకి పాల్పడిన ఇద్దరు అంతరాష్ట్ర దొంగలను అరెస్టు చేసిన పోలీసులు వారి నుండి 20 తులాల బంగారు, ఒక మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్న పోలీసులు నిందితులను కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించిన పోలీసులు.
ఈ టైంలో వచ్చారు. రంధ్రాలు తీయాలి కదా, కవర్లు కానీ మూతి మూసి మూసుకుని పట్టినాడు. జూన్ 1వ తారీఖు నాడు మన కొండపేట, బనగానపల్లిలో ఉన్నటువంటి కొండపేటలో బంగారం దొంగిలించారు. మాది రాత్రి ఇల్లు తాళం పగలగొట్టి బంగారం దొంగిలించారని చెప్పేసి కాటసాని బలరాం రెడ్డి అనే వ్యక్తి మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎవరిది ఏంటి అని విచారిస్తే వాళ్ళ బంధువు అయినటువంటి మాధవిరెడ్డి గారి యొక్క బంగారం ఆమె కర్నూలులో ఉండి ఇక్కడ పెట్టి వెళ్ళింది. నేను కూడా ఊరికి వెళ్ళాను. వచ్చి చూసేసరికల్లా ఇల్లు దొంగతనం చేశారు, ఇల్లు పగలగొట్టేసి తాళం పగలగొట్టి దొంగతనం చేశారని తెలిసింది. దాని విషయంలో మేము మా యొక్క క్రైమ్ టీం అంతా కూడా 1 మంత్ పాటు కంటిన్యూగా ఎఫర్ట్ చేసినాం. దాంట్లో భాగంగా మా ఎస్పీ గారు కూడా తన వంతు సాయంగా సారు టెక్నికల్గా సపోర్ట్ చేయటం, ఎప్పటికప్పుడు దీన్ని మానిటర్ చేయడం జరిగింది. మా డిఎస్పీ సార్ కూడా దీని విషయంలో చాలాసార్లు రివ్యూ మీటింగ్ తీసుకొని చేసినారు. తర్వాత క్రైమ్ టీం కూడా పిలిపించుకొని మాట్లాడి ఎప్పటికప్పుడు దీని యొక్క పురోగతి గురించి ఆలోచన చేసినారు. దాంట్లో భాగంగా మాకు భరత్ కుమార్ అనే వ్యక్తి, మహేష్ అనే వ్యక్తి ఇద్దరు కూడా దొంగతనం చేశారు అనే నిర్ధారణకి మేము రావడం జరిగింది. అది టెక్నికల్ ఇన్వెస్టిగేషన్, అది మీకు చెప్పేదానికంటే కూడా మేము చేసి ఉన్నాం కాబట్టి అది చెప్పేదానికి సరిగా ఉండదు. కాబట్టి ఆ టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ ద్వారా వాళ్ళిద్దరినీ కూడా మేము క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరూ కూడా ఇది వరకు కూడా దొంగతనం చేసినారు. భరత్ కుమార్ అనే వ్యక్తి కాజీపేట మండలం, కడప జిల్లా సంబంధించిన వ్యక్తి. అయితే ఆ వ్యక్తి ఇంతకుముందు అన్నమయ్య జిల్లాలో, కడపలో మరియు ఇంకో వేరే జిల్లాలో కూడా 3 కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. అక్కడ మోటార్ సైకిల్ దొంగతనం చేయడం జరిగింది. ఆ కేసులో అతను జైలుకు కూడా వెళ్ళాడు, కడప సెంట్రల్ జైల్లో ఉన్నాడు. అదేవిధంగా మహేష్ అనే వ్యక్తి గుంతకల్ గుత్తికి సంబంధించిన వ్యక్తి. ఆ గుత్తికి సంబంధించిన వ్యక్తి జమ్మలమడుగులో దొంగతనం కేసులో, అంటే బ్యాగ్ లిఫ్టింగ్ కేసులో దొరికిపోయి అతను అక్కడి నుంచి కడప సెంట్రల్ జైలు పోయాడు. అప్పుడు వీళ్ళిద్దరి పరిచయం ఏర్పడింది. పరిచయం ఏర్పడిన దాని తర్వాత వీళ్ళిద్దరు కలిసి దొంగతనాలు ఎలా చేయాలా అని ఆలోచన చేస్తూ ఉండి వాళ్ళు ప్లాన్ చేసుకుని పథకం ప్రకారంగా జూన్ 1వ తారీఖు రోజు రాత్రి ఒక మోటార్ సైకిల్ మీద మన కొండపేటకు వచ్చి కొండపేటలో ఉన్నటువంటి కాటసాని బలరాం రెడ్డి ఇల్లు తాళం వేసిందని చెప్పి గమనించి ఆ ఇల్లు తాళం పగలగొట్టి లోపల ఉన్నటువంటి బీరువాని కూడా పగలగొట్టి దాంట్లో ఉన్నటువంటి సుమారు 20 తులాల గోల్డ్ని దొంగిలించడం జరిగింది. వారు ఈరోజు నంద్యాలకి దాన్ని ఎట్లయినా అమ్ముకోవాలని చెప్పి ప్రయత్నించడానికి వెళ్తూ ఉంటే ఆ టైంలో మాకు వచ్చిన సమాచారం మేరకు పంచాయతీదారులు, పెద్ద మనుషులు అందరితో పాటు మా ఎస్ఐ గారు, మేము, మా క్రైమ్ టీం అంతా వెళ్ళి వాళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గర రికవరీ చేయడం జరిగింది. 20 తులాలు ఇంటాక్ట్ ఎలా పోయింది అలా దొరికింది. దానికి మా ఎస్పీ సార్ మా యొక్క బనగానపల్లి పోలీసుల్ని, ముఖ్యంగా మా యొక్క బనగానపల్లి క్రైమ్ టీం సుబ్బరామకృష్ణ, అదేవిధంగా ప్రదీప్, నాగన్న వీళ్ళని మరీ మరీ అభినందించడం జరిగింది. ఈ విధంగా గోల్డ్ రేట్ ఎక్కువగా పెరగడం వలన తాళాలు వేసి ఉన్నటువంటి ఇళ్ళని టార్గెట్ చేస్తూ కర్ణాటక మరియు ఈ తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ రకరకాల ఊర్ల నుంచి దొంగలు ఎక్కువగా వచ్చేసి దొంగతనాలకి పాల్పడేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము మా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం నిరోధించడానికి, నివారించడానికి. అదేవిధంగా ఇళ్లల్లో ఉండేవాళ్ళు కూడా వాళ్ళ ఇల్లుల్లో తాళాలు వేసి బయటకు వెళ్ళేటప్పుడు తమ యొక్క ఇళ్లల్లో ముఖ్యంగా బంగారము, డబ్బులు ఏమైనా ఉంటే బ్యాంక్ లాకర్లో పెట్టుకోవాలి. కానీ అలా పెట్టేసి తాళాలు వేసి బయటికి ఎక్కువసేపు వెళ్ళినా కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయని చెప్పి మరీ మరీ వాళ్ళకి తెలియజేస్తున్నాం. Thank you very much.